ఓం నమో వెంకటేశాయ. Snehitha Knowledge Hub ఛానల్కు స్వాగతం. నేను మీ నరసింహారావుని. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్స్ స్వాగతం. ఈ వీడియోలో ప్రధానంగా మనము ఈరోజు మనకు మార్చి నెలకు సంబంధించినటువంటి ఆర్జిత సేవ టికెట్లు రిలీజ్ చేయబోతున్నారు, దానికి సంబంధించిన సమాచారము, అలాగే ఐదు వందల రూపాయల వర్చువల్ సేవా దర్శన టికెట్లు కూడా మార్చి నెలకు సంబంధించి రిలీజ్ చేయబోతున్నారు, దానికి సంబంధించిన సమాచారము, అలాగే అంగప్రదక్షిణ టోకెన్లు, వయోవృద్ధుల వికలాంగుల దర్శనాలు మరియు మూడు వందల రూపాయల శీఘ్ర దర్శన టికెట్లు, అలాగే శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శన టికెట్లు మరియు తిరుమల తిరుపతికి సంబంధించిన Accommodation కోటాలను కూడా మార్చి నెలకు సంబంధించి రిలీజ్ సంబంధించిన అఫీషియల్ అప్డేట్స్ వచ్చి ఉన్నవి, వాటికి సంబంధించినటువంటి పూర్తి సమాచారము, అలాగే వైకుంఠ ఏకాదశి ఉత్తర ద్వార దర్శనాలకు సంబంధించినటువంటి ఆఫ్లైన్ దర్శన టికెట్లకు సంబంధించినటువంటి సమాచారము, ఆఫ్లైన్ దర్శన టికెట్లు వైకుంఠ ఏకాదశి ఉత్తర ద్వార దర్శనానికి సంబంధించి మనకు ఈ నెల ఇరవై రెండవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల నుంచి ఇవ్వబోతున్నారు, పది రోజులకు సంబంధించి దానికి సంబంధించినటువంటి పూర్తి సమాచారము, భక్తులకు ఉన్నటువంటి సందేహాలకు సంబంధించినటువంటి సమాచారం కూడా తెలియజేస్తాను. దయచేసి మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైనా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయగలరు. మీరు ఎంతగా లైక్ చేస్తే శ్రీవారి భక్తులందరికీ కూడా మన వీడియో చేరువై వారికి కూడా ఉపయోగపడే అవకాశం అయితే ఉంది కాబట్టి దయచేసి పర్టికులర్గా ఈ వీడియోని ఒక లైక్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి మార్చి నెలకు సంబంధించినటువంటి ఆర్జిత సేవ టికెట్లు, కళ్యాణం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ, ఈ ఆర్జిత సేవలకు సంబంధించినటువంటి సేవా టికెట్ల కోటాను ఈ రోజు ఉదయం పది గంటలకు తిరుమల తిరుపతి దేవస్థానం వారు ఆన్లైన్ లో రిలీజ్ చేయబోతున్నారు. ఎవరైతే ఈ మార్చి నెలకు సంబంధించి ముఖ్యంగా కళ్యాణోత్సవానికి సంబంధించి బుక్ చేసుకోవాలి అనుకుంటున్న భక్తులు ఎవరైతున్నారో వారు ఈ రోజు ఉదయం పది గంటల కల్లా లాగిన్ కావడం ద్వారా మీరు సేవా టికెట్లు బుక్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. మార్చి నెలకు మొత్తానికి సంబంధించినటువంటి సేవా టికెట్ల కోటాను రిలీజ్ చేయబోతున్నారు. దానికి సంబంధించినటువంటి అఫీషియల్ అప్డేట్ మనకు గతంలోనే వచ్చి ఉన్నది. అలాగే ఐదు వందల రూపాయల వర్చువల్ సేవా దర్శన టికెట్ కోటాను కూడా ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటలకు మార్చి నెలకు సంబంధించి రిలీజ్ చేయబోతున్నారు. దానికి సంబంధించిన అఫీషియల్ అప్డేట్ కూడా మనకు గతంలోనే వచ్చి ఉన్నది. అలాగే అంగప్రదక్షిణ టికెట్ల కోటా మార్చి నెలకు సంబంధించినటువంటి అంగప్రదక్షిణ టికెట్ల కోటాను ఇరవై మూడవ తేదీ ఉదయం పది గంటలకు రిలీజ్ చేయబోతున్నారు. దానికి సంబంధించిన అఫీషియల్ అప్డేట్ మనకు Tirumala Angapradakshin tokens for the month of March two thousand twenty four will be available for booking with effective from twenty three twelve two thousand twenty three ten A M అనగా ఇరవై మూడవ తేదీ ఉదయం పది గంటలకు అంగప్రదక్షిణ టికెట్ల కోటాను మార్చి నెలకు సంబంధించి రిలీజ్ చేయబోతున్నారు. దానికి సంబంధించిన అఫీషియల్ అప్డేట్ ఇది. అలాగే వయోవృద్ధుల, వికలాంగుల మరియు దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నటువంటి భక్తులకు సంబంధించిన మార్చి నెల దర్శన టికెట్ కోటాను కూడా ఇరవై మూడవ తేదీనే మధ్యాహ్నం మూడు గంటలకు రిలీజ్ చేయబోతున్నారు. Senior citizens physically challenged quota for March two thousand twenty two twenty four will be available for booking with effective from twenty three twelve two thousand twenty three three P M.
ఇరవై మూడవ తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు వయోవృద్ధులు, వికలాంగులు మరియు దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నటువంటి భక్తులకు సంబంధించినటువంటి దర్శన టికెట్ కోటాను మార్చి నెలకు సంబంధించి రిలీజ్ చేయబోతున్నారు. అలాగే శ్రీవారి ట్రస్ట్ బ్రేక్ దర్శన టికెట్ కోటాను మార్చి నెలకు సంబంధించి మనకు ఇరవై మూడవ తేదీనే ఉదయం పదకొండు గంటలకు రిలీజ్ చేయబోతున్నారు. Darshan and accommodation quota for March two thousand twenty four to the Srivari Trust donors will be available for booking with effective from twenty three twelve two thousand twenty three eleven A M. పదివేల ఐదు వందల రూపాయలు ఒక మనిషికి వచ్చేసి పదివేల ఐదు వందల రూపాయలు పే చేయడం ద్వారా దర్శించుకునే బ్రేక్ దర్శన టికెట్ల కోటా ఏదైతే ఉందో శ్రీవారిని మొదటి గడప ద్వారా దర్శించుకునే భాగ్యం ఉన్నటువంటి ఈ బ్రేక్ దర్శన టికెట్ల కోటాను మనకు మార్చి నెలకు సంబంధించి ఈ నెల ఇరవై మూడవ తేదీ ఉదయం పదకొండు గంటలకు రిలీజ్ చేయబోతున్నారు. ఈ దర్శన టికెట్ మీరు పొందాలి అంటే ఒక్కొక్క మనిషి మీరు ఆన్లైన్ లో పదివేల ఐదు వందల రూపాయలు మీరు పే చేయవలసి ఉంటుంది. పదివేలు శ్రీవారి ట్రస్ట్కి పే చేయాలి, ఐదు వందల రూపాయలు దర్శన టికెట్ కోసం పే చేసినట్లయితే టోటల్ గా పదివేల ఐదు వందల రూపాయలు పే చేస్తే మీకు ఈ బ్రేక్ దర్శన టికెట్ బుక్ చేసుకోవచ్చు. దీంతో పాటు మీకు Accommodation కూడా దీంతో పాటే ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అలాగే మూడు వందల రూపాయల శీఘ్ర దర్శన టికెట్లు శ్రీవారి భక్తులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి మార్చి నెలకు సంబంధించిన మూడు వందల రూపాయల శీఘ్ర దర్శన టికెట్ కోటాను ఈ నెల ఇరవై ఐదో తేదీ ఉదయం పది గంటలకు రిలీజ్ చేయబోతున్నారు. Special entry darshan three hundred tickets for the March two thousand twenty three will be available for booking with effective from twenty fifth twelve two thousand twenty three ten A M. ఇరవై ఐదో తేదీ ఉదయం పది గంటలకు మార్చి నెలకు సంబంధించిన మూడు వందల రూపాయల శీఘ్ర దర్శన టికెట్ల కోటాను రిలీజ్ చేయబోతున్నారు. అలాగే మార్చి నెలకు సంబంధించిన తిరుమల మరియు తిరుపతి మరియు తలకోనకు సంబంధించిన Accommodation కోటాను కూడా ఈ నెల ఇరవై ఐదో తేదీనే మధ్యాహ్నం మూడు గంటలకు రిలీజ్ చేయబోతున్నారు. దానికి సంబంధించిన అఫీషియల్ అప్డేట్ కూడా మనకు వచ్చి ఉన్నది. Tirumala and Tirupati accommodation quota for March two thousand twenty four will be available for booking with effect from twenty fifth twelve two thousand twenty three three P M. ఎవరైతే ఈ మార్చి నెలకు సంబంధించి దర్శన టికెట్లు, ఆర్జిత సేవ టికెట్లు మరియు లక్కీ డిప్లో ఆర్జిత సేవలు పొందినటువంటి భక్తులు ఎవరైతున్నారో వారికి సంబంధించినటువంటి Accommodation కోటాను తిరుమలకు సంబంధించి మరియు తిరుపతికి సంబంధించి మరియు తలకోనకు సంబంధించిన Accommodation కోటాను ఈ నెల ఇరవై ఐదో తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు రిలీజ్ చేయబోతున్నారు. కాబట్టి భక్తులు గమనించవలసిందిగా కోరుచున్నాను. అలాగే మనకు పీరియాడికల్ సేవ అయినటువంటి తెప్పోత్సవానికి సంబంధించినటువంటి సేవా టికెట్ల కోటాను కూడా ఈ రోజే రిలీజ్ చేయబోతున్నారండి. దానికి సంబంధించిన అఫీషియల్ అప్డేట్ మనకు గతంలోనే ఇచ్చుకున్నది. The periodical seva float festival in Srivari temple Tirumala will be conducted from twenty twenty three two thousand twenty four to twenty four three two thousand twenty four. Seva tickets will be available for booking with effective from twenty one twelve two thousand twenty three ten A M. ఈ రోజు ఉదయం పది గంటలకు ఆర్జిత సేవ టికెట్లతో పాటే ఈ తెప్పోత్సవానికి సంబంధించినటువంటి తిరుమల టెంపుల్ సంబంధించినటువంటి తెప్పోత్సవాలకు సంబంధించినటువంటి సేవా టికెట్ కోటాను కూడా ఈ ఈ రోజు ఉదయం పది గంటలకే రిలీజ్ చేయబోతున్నారు. ఈ తెప్పోత్సవం మనకు మార్చి ఇరవై రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఇరవయో తేదీ నుంచి ఇరవై నాలుగు మార్చి రెండు వేల ఇరవై ఇరవై నాలుగు మార్చి రెండు వేల ఇరవై నాలుగు వరకు నాలుగు రోజుల పాటు శ్రీవారి టెంపుల్ తిరుమలలో జరగనుంది. దీనికి సంబంధించిన సేవా టికెట్ల కోటాను కూడా ఈ రోజు ఉదయం పది గంటలకే రిలీజ్ చేయబోతున్నారు. కాబట్టి ఎవరైతే భక్తులు ఈ సేవా టికెట్ల కోసం, దర్శన టికెట్ల కోసం వెయిట్ చేస్తున్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వారు తగు సమయాల కల్లా లాగిన్ కావటం ద్వారా మీ దర్శన టికెట్ కోటాను అలాగే సేవా టికెట్లను Accommodation బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే మనకు ఈ శ్రీవారి శ్రీవారికి సంబంధించినటువంటి వైకుంఠ ద్వార దర్శన టికెట్లు ఏవైతే ఉన్నాయో మనకు శ్రీవారి ఆలయంలో వైకుంఠ ద్వార దర్శనం మనకు ఈ నెల ఇరవై మూడో తేదీ నుంచి జనవరి ఒకటో తేదీ వరకు జరగనున్నవి. ఈ నెల ఇరవై మూడవ తేదీ తెల్లవారుజామున ఒంటి గంట నలభై ఐదు నిమిషాల నుంచి జనవరి ఒకటో తేదీ రాత్రి పన్నెండు గంటల వరకు మనకు ఈ వైకుంఠ ద్వార దర్శనాలు పది రోజుల పాటు తిరుమలలో మనకి భక్తులకు అందుబాటులో ఉన్నవి. వీటికి సంబంధించినటువంటి మూడు వందల రూపాయల శీఘ్ర దర్శన టికెట్లు మరియు శ్రీవారి ట్రస్ట్ వేగ దర్శన టికెట్లు కోటాలు ఏవైతే ఉన్నాయో ఆల్రెడీ రిలీజ్ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇకపోతే మనకు దొరకాల్సిన ఆఫ్లైన్ లో సర్వదర్శన టోకెన్లు మాత్రం మనకు తిరుపతిలో తొమ్మిది కేంద్రాల్లో, మరి తిరుపతి తిరుమలలో ఒక కేంద్రంలో మనకు ఈ ఆఫ్లైన్ సర్వదర్శన టోకెన్లు అయితే ఇవ్వబోతున్నారండి. ఈ దర్శన టికెట్లు పూర్తిగా ఉచితము. రోజుకు వచ్చేసి నాలుగు వే నాలుగు లక్ష నలభై మూడు వేల ఐదు వందల ఒక రోజుకి వచ్చేసి నలభై రెండు వేల ఐదు వందల దర్శన టికెట్ చొప్పున టోటల్ గా పది రోజులకు సంబంధించినటువంటి నాలుగు లక్షల ఇరవై మూడు వేల ఐదు వందల సర్వదర్శన టోకెన్లు మనకు తిరుపతిలో తొమ్మిది కేంద్రాల ద్వారా, తిరుమలలో ఒక కేంద్రం ఏర్పాటు చేయడం ద్వారా దర్శన టికెట్లు అయితే ఇవ్వబోతున్నారండి. ఈ దర్శన టికెట్ల జారీ ప్రక్రియ మనకు ఇరవై రెండవ తేదీ మధ్యాహ్నం రెండు గంటలకు స్టార్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. కాబట్టి భక్తులు ఎవరైతే ఈ శ్రీవారికి సంబంధించినటువంటి వైకుంఠ ద్వార దర్శన టికెట్ కోసం వెయిట్ చేస్తున్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వారు మీరు ఇరవై రెండవ తేదీ కల్లా తిరు తిరుపతికి చేరుకున్నట్లయితే మనకు తిరుపతిలో తొమ్మిది కేంద్రాల్లో మనకు ఈ సర్వదర్శన టోకెన్లు ఇస్తున్నారండి. తిరుపతిలోని విష్ణు నివాసం కాంప్లెక్స్, శ్రీనివాసం కాంప్లెక్స్, గోవిందరాజుల స్వామి సత్రాలు, భూదేవి కాంప్లెక్స్, రామచంద్ర పుష్కరిణి, ఇందిరా మైదానము, జీవకోన హై స్కూలు, బైరాగిపట్టెడలోని రామానాయుడు హై స్కూల్, ఎంఆర్ పల్లిలోని జడ్పీ హై స్కూల్. ఈ తొమ్మిది కేంద్రాల్లో మనకు ఈ సర్వదర్శన టోకెన్లు ఇస్తున్నారండి. ఒక్కొక్క కేంద్రంలో పది కౌంటర్లు ఏర్పాటు చేస్తున్నారు. మొత్తంగా తొమ్మిది కేంద్రాలకు సంబంధించి తొంభై కౌంటర్లు మనకు అందుబాటులో ఉంటున్నటువంటి పరిస్థితి ఉంది. వీటిలో మనకు విష్ణు నివాసం వచ్చేసి రైల్వే స్టేషన్ ముందు భాగంలో ఉంటుందండి. శ్రీనివాసం వచ్చేసి మనకు తిరుపతి ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గరలో ఉంటుంది. గోవిందరాజుల స్వామి సత్రాలు వచ్చేసి మనకు తిరుపతి రైల్వే స్టేషన్ వెనక భాగంలో ఉంటుందండి. భూదేవి కాంప్లెక్స్ వచ్చేసి తిరుపతికి సంబంధించి మనకు అలిపిరి టోల్ గేట్ దగ్గరగా భూదేవి కాంప్లెక్స్ ఉంటుంది. ఈ నాలుగు కేంద్రాలు దాదాపుగా ఎవరైతే దూర ప్రాంతాలను చూస్తున్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వారి సులభంగా అందుబాటులో ఉండే కేంద్రాలు. ఇవి కాక మనకు రామచంద్ర పుష్కరిణి, ఇందిరా మైదానము, జీవకోన హై స్కూల్, బైరాగిపట్టెడలోని రామానాయుడు హై స్కూల్, ఎంఆర్ పల్లిలోని జడ్పీ హై స్కూల్లో కూడా ఈ సర్వదర్శన టోకెన్లు అయితే ఇస్తున్నటువంటి పరిస్థితి ఉందండి. మీరు ఎవరైతే దూర ప్రాంతాల నుంచి వస్తున్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వారు ఇరవై రెండో తేదీ కల్లా మీరు చేరుకున్నట్లయితే మీకు దర్శన టికెట్ దొరకడానికి ఈజీగా ఉంటుందండి. ఇరవై రెండో తేదీ తెల్లవారుజామున కానీ ఉదయం సమయం కానీ మీరు చేరుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు ఆ పది రోజులకు సంబంధించి ఏదో తేదీకి సంబంధించినటువంటి వైకుంఠ ద్వార దర్శన టికెట్లు అయితే ఖచ్చితంగా దొరికే అవకాశం అయితే ఉందండి. ఈ దర్శన టికెట్ పొందాలి అంటే మీరు ఒరిజినల్ ఆధార్ కార్డు తీసుకుని వెళ్ళడం ద్వారా దర్శన టికెట్లు పొందవచ్చు. ఎవరి దర్శన టికెట్ వారికే ఇస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది.
అలాగే పన్నెండు సంవత్సరాల లోపు పిల్లలకు మాత్రం ఎటువంటి దర్శన టికెట్లు అవసరం లేదు. వారిని మీ వెంట ఉచితంగా దర్శనానికి అనుమతిస్తారు. మరియు ఈ దర్శన టికెట్లు పూర్తిగా ఉచితము. అయితే మనకు గతంలో ఇరవై రెండవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటలకు స్టార్ట్ మధ్యాహ్నం రెండు గంటలకు స్టార్ట్ చేస్తాము అని తెలియజేసి ఆ రష్ ఎక్కువగా ఉండటం వల్ల ఆ రోజు తెల్లవారుజామునే ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. గతంలో వల్లనే ఈ సంవత్సరం కూడా మనకు రష్ కనుక ఎక్కువగా ఉన్నట్లయితే ఇరవై రెండవ తేదీ మధ్యాహ్నం రెండు గంటలు అన్నది కొంచెం ముందుగా కూడా ఇచ్చే అవకాశం అయితే ఖచ్చితంగా ఉందండి. కాబట్టి భక్తులు ఎవరైతే ఖచ్చితంగా వైకుంఠ ఏకాదశి, వైకుంఠ ద్వాదశి ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీలకు సంబంధించిన దర్శన టికెట్ ఖచ్చితంగా కావాలి అనుకున్నటువంటి భక్తులు మీరు ఇరవై రెండవ తేదీ తెల్లవారుజాము సమయానికే కనుక తిరుపతికి చేరుకున్నట్లయితే ఖచ్చితంగా ఆ రెండు రోజులకు సంబంధించి మీకు అయితే దర్శన టికెట్లు అయితే దొరికే అవకాశం అయితే ఉందండి. ఆ రెండు రోజులు మినహా మిగిలిన ఎనిమిది రోజులకు సంబంధించిన దర్శన టికెట్లు అయితే మీరు ఇరవై రెండో తేదీ కానీ ఇరవై మూడో తేదీ కానీ ఎప్పుడు వచ్చినా కూడా మీకు ఖచ్చితంగా ఆ పది రోజులకు సంబంధించి ఏదో తేదీకి సంబంధించి దర్శన టికెట్లు అయితే దొరికే అవకాశం అయితే ఉందండి. ఒకవేళ మీరు వైకుంఠ ఏకాదశి, వైకుంఠ ద్వాదశి అనగా డిసెంబర్ ఇరవై మూడు, డిసెంబర్ ఇరవై నాలుగుకు సంబంధించిన దర్శన టికెట్లు ఖచ్చితంగా కావాలి అంటే మాత్రం మీరు ఇరవై రెండు తెల్లవారుజాము సమయానికి తిరుపతికి చేరుకుంటే మాత్రం ఖచ్చితంగా మీకు ఆ రెండు రోజులకు సంబంధించిన దర్శన టికెట్లు అయితే దొరికే అవకాశం అయితే ఉందండి. ఈ తొమ్మిది కేంద్రాల్లో మనకు తిరుపతిలో ఈ సర్వదర్శన టోకెన్లు అయితే ఇస్తున్నారు. ఎవరి దర్శన టికెట్ వారికే ఇస్తారు. మీ ఫ్యామిలీకి మొత్తానికి సంబంధించిన దర్శన టికెట్ మీకైతే ఇవ్వరండి. ఎవరి దర్శన టికెట్ కోసం వారు మాత్రమే లైన్లో వేచి ఉండి దర్శన టికెట్లు పొందవలసి ఉంటుంది. మరొకసారి మీకు తెలియజేస్తున్నాను, ఈ తొమ్మిది కేంద్రాలు విష్ణు నివాసం కాంప్లెక్స్, శ్రీనివాసం కాంప్లెక్స్, గోవిందరాజుల స్వామి సత్రాలు, భూదేవి కాంప్లెక్స్, రామచంద్ర పుష్కరిణి, ఇందిరా మైదానము, జీవకోన హై స్కూలు, బైరాగిపట్టెడలోని రామానాయుడు హై స్కూల్, ఎంఆర్ పల్లిలోని జడ్పీ హై స్కూల్. ఈ తొమ్మిది కేంద్రాల్లో మనకు ఈ సర్వదర్శన టోకెన్లు తిరుపతిలో ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి భక్తులు గమనించవలసిందిగా కోరుచున్నాను. ఈ పది రోజులకు సంబంధించిన దర్శన టికెట్లు ఒకేసారి ఇస్తారండి. మనకు ఇరవై రెండవ తారీఖు నుంచి స్టార్ట్ అయినటువంటి దర్శన టికెట్ జారీ ప్రక్రియ మొత్తంగా పది రోజులకు సంబంధించిన నాలుగు లక్షల ఇరవై మూడు వేల ఐదు వందల దర్శన టికెట్ పూర్తయ్యేంత వరకు కూడా ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి భక్తులు గమనించవలసిందిగా కోరుచున్నాను. ఏ రోజుకు సంబంధించిన దర్శన టికెట్లు ఆ రోజు అయితే ఇవ్వరండి, ఒకేసారి పది రోజులకు సంబంధించిన దర్శన టికెట్లు అయితే ఇవ్వబోతున్నారు. అలాగే మనకు రేపు అనగా ఇరవై రెండవ తేదీ సర్వదర్శన టోకెన్లు అయితే రద్దు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. రేపు ఎటువంటి సర్వదర్శన టోకెన్లు రేపటి దర్శనాలకు సంబంధించి అయితే ఇవ్వడం లేదు. భక్తులు ఈ విషయాన్ని గమనించవలసిందిగా కోరుచున్నాను. ఒకవేళ మీరు రేపు దర్శనానికి వచ్చినట్లయితే డైరెక్ట్ గా మీరు తిరుమలకు వెళ్ళిన తర్వాత వైకుంఠం టూ క్యూ కాంప్లెక్స్ ద్వారా వెళ్ళి డైరెక్ట్ గా మీరు సర్వదర్శనం ద్వారా స్వామివారిని అయితే దర్శించుకోవచ్చు. రేపటి దర్శనాలకు సంబంధించి మాత్రం ఎటువంటి దర్శన టికెట్లు అవసరం లేదు. సర్వదర్శన టోకెన్ రేపటికి సంబంధించి రద్దు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి భక్తులు ఈ విషయాన్ని కూడా గమనించవలసిందిగా కోరుతున్నాను. అలాగే మనకు వైకుంఠ ఏకాదశి దర్శనాలు ఉన్నటువంటి పది రోజులకు సంబంధించి డిసెంబర్ ఇరవై మూడో తేదీ నుంచి జనవరి ఒకటో తేదీ వరకు నడకదారిలో వెళ్లే భక్తులకు దివ్య దర్శన టోకెన్లు ఇవ్వరు. అలాగే డైరెక్ట్ గా సర్వదర్శనం ఏదైతే ఉందో అది కూడా భక్తులకు అందుబాటులో లేదండి. ఖచ్చితంగా ఈ పది రోజులకు సంబంధించి ఏదో ఒక దర్శన టోకెన్ ఉంటేనే మిమ్మల్ని దర్శనానికి అనుమతిస్తారు. కాబట్టి భక్తులు ఈ విషయాన్ని కూడా గమనించవలసిందిగా కోరుతున్నాను. అలాగే దర్శన టోకెన్ కలిగినటువంటి భక్తులకు మాత్రమే ఆఫ్లైన్ లో తిరుమలలో రూమ్స్ అలాట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. పది రోజులకు సంబంధించి భక్తులు ఈ విషయాన్ని కూడా గమనించవలసిందిగా కోరుచున్నాను. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి ప్రస్తుతం ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్స్ ఇవి. ఓం నమో వెంకటేశాయ. Thank you thank you very much friends.